Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కుటుంబంలో జరగరాంది ఏదైనా జరిగిపోయింది అని బాధతో, నీ జీవితంలో బ్రతుకులో జరగరాంది జరిగిపోయిందనే బాధతో, ఏమైపోతుందో ఏమో అనే దిగులుతో కుమిలిపోతూ ఉన్నావా? అయ్యో అవమానపరచబడ్డామే, తెలియకుండా చేశాం, చేయకపోయింటే బాగుండేది, అవమానపరచబడ్డాం, కుటుంబం అవమానపరచబడింది, బిడ్డలు అవమానపరచబడ్డారు, తల పైకెత్తుకోలేకపోతున్నాం అని ఉదయకాల సమయంలో బాధపడుతున్నావా? దేవుడు అంటున్నాడు, ఇంతవరకు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, అయితే ఇక మీదటంట దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. ఎంత గొప్ప దేవుడు కదండి. నా జనులు ఎన్నటికీ సిగ్గునొందరు. ఇంతవరకు ఒకవేళ తెలుసో తెలియకో జరగరాంది జరిగిపోయి బహుశా తలదించుకున్నావేమో కానీ ఇక మీదట దేవుడు చెప్తున్నాడు, ఎప్పుడు కూడా నిన్ను సిగ్గుపడనీయకుండా నేను జీవింపజేస్తాను. హల్లెలూయా. కాలేజీలో ఎప్పుడు సిగ్గుపడకుండా చేస్తాడు. ఆఫీస్లో సిగ్గుపడ్డావా? జరగరాంది జరిగిందని బాధపడుతున్నావా? తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? అయ్యో వెళ్ళలేకపోతున్నానే, ఇంతకాలం బాగా నా సాక్ష్యం కాపాడుకున్నాను, ఇక అవమానం కలిగిందని బాధపడుతున్నావా? దేవుడి ఉదయకాల సమయంలో చెప్తున్నాడు, ఎన్నటికి నిన్ను సిగ్గుపరచక నేను నడిపిస్తాను. ఉదయకాల సమయంలో నిన్ను ఎన్నటికీ సిగ్గుపరచక దేవుడు నడిపిస్తానని వాగ్దానం చేస్తుండగా, నిశ్చయముగా ఈ వాగ్దానం నీ జీవితంలో జరుగుతుందని నమ్మగలిగితే దేవుని మహిమను చూస్తావు. ఎప్పుడు కూడా తలపైకి తిప్పు నిన్ను నడిపింపజేస్తాడు. పరిశుద్ధుడా, ప్రియమైన తండ్రి, నీకు వందనాలు. నా జనులు ఎన్నటికీ సిగ్గునందరన్న వాగ్దానం బట్టి ప్రభు నువ్వు మాట్లాడినందుకు స్తోత్రం. ఇంతవరకు ఒకవేళ అవమానపరచబడి ఉన్నప్పటికీ కూడా ఇక ముందుకు అవమానపరచబడక తలపైకెత్తుకొని సిగ్గుపడ అక్కరలేని వారిగా జీవింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.